వారు ఆస్తులు సృష్టించడం అంటున్నారు ఏం సృష్టించారు అధ్యక్ష ఒక్కటి చెప్పు కాళేశ్వరం మా వెంకటరెడ్డి గారు చెప్పారు అది కూలేశ్వరం అని మూడేళ్ళ లక్షా రెండు వేల కోట్లు కాంట్రాక్టర్లకు పే చేసిర్రు మొదటి సంవత్సరాలు ఒక ఆయన మంత్రి రెండు ఐదు సంవత్సరాలు ఇంకొక ఆయన మంత్రి ఆ శాఖకు ఇద్దరు కలిసి పోటీలు పడి మొత్తం వాళ్ళు ఇంజనీరు సైంటిస్టు డాక్టరు లాయరు ఒకటి గోవింద సినిమా ఉంటుంది వాళ్ళ ఇంటి నిండా ఫోటోలు ఉంటాయి డాక్టర్గా లాయర్గా ఇంజనీర్గా సైంటిస్ట్గా నిజంగానే అమ్మాయి పెళ్లి చూపులకు వచ్చి అవన్నీ చూసి ఇవన్నీ చదువుకున్నామని పెళ్ళి చేసుకుంటాయి తర్వాత చూస్తామని గోనమాలు కూడా రావు ఇడిచిపెట్టి పోతా ఉంటుంది ఇంకా పెద్దలందరూ కూర్చొని పంచాయతీ తెస్తారు అట్లా కాదు రండి ఆయన పెళ్లి అయితే ఎట్లా సంసారం చేయ ఇట్లా కాదు కుదరదు వాడికి ఫోటోలు దిగ పిచ్చి ఉన్నది ఇవన్నీ పిచ్చి పనులు చేస్తుంటాడు కాకపోతే మనిషి అని ఇవాళ డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు ఎనభై వేల పుస్తకాలు అన్నీ మీరే అని చెప్పి కడితే అది కుప్ప కూలిపోయింది దాంట్లో నీళ్లు నింపండి అంటుండు నీళ్లు నింపితే అది కొట్టుకపోతుంది అని ఎన్డీఎస్ఏ చెప్తుంది నీళ్లు నింపి కొట్టుకపోతే చూసినావా కాంగ్రెస్ వాళ్ళు మేము కడితే కూలింది కూలింది ఇప్పుడు వీళ్ళు కొట్టుకుపోయేటట్టు చేసిరని మమ్మల్ని బద్నాం చేయాలని కంకణం కట్టుకొని తిరుగుతారు ఐదు మంది రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్లతో వాళ్ళే కమిటీ వేసారు కూలేశ్వరాన్ని ఎక్కడ కట్టాలని ఈయన కడితే గ్యారెంటీగా కూలిపోతుంది ఇది మాత్రం వద్దని వాళ్ళు వేసుకున్న రిటైర్డ్ తెలంగాణ ఇంజనీర్లో నివేదిక ఇచ్చారు తుమ్మిడేటి దగ్గరనే కట్టండి తర్వాత ప్రత్యామ్నాయాల కింద ఒకవేళ మీరు మేడిగడ్డ దగ్గర కట్టి రాదంటే ఇది కుప్ప కూలుతుందని వాళ్ళు తెలంగాణ వచ్చిన తర్వాత విఘ్నత కలిగిన తెలంగాణ రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్లో ఐదు మందితో వాళ్ళు కమిటీ ఇస్తే కమిటీ స్పష్టమైన నివేదిక ఇచ్చింది అధ్యక్ష అక్కడ కట్టొద్దని కానీ భరితగింపుతో అక్కడ కడితే అది కూలిపోయింది ప్రజలు క్షమాపణ చెప్పి తప్పు జరిగింది ఏం చేద్దామని అడగకుండా ఇంకా బూకాయించే పని అంతకుముందు ఏ ఊర్లో ఏది వండని ఏడు జొన్నలు వండని ఆందాలు వండని కొడంగల్ల కందులు వండని తాండూరుల ఏదన్నా వండని కాళేశ్వరం నీళ్ళతోనే అని సూర్యాపేటలో ఏదైనా వండితే అదే అంటారు ఈడైతే అదే కాళేశ్వరంతో మొత్తం ప్యాడిన్ ప్రపంచానికి వడ్ల ఆదర్శమని అధ్యక్ష కాళేశ్వరం కూలిపోయిన తర్వాత మొన్న జరిగిన వానాకాలంలో ఒక కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండించినము అది శ్రీరామ్ సాగరు శ్రీపాదర ఎల్లంపల్లి శ్రీశైలము నాగార్జున సాగరు జూరాల భీమా కల్వకుర్తి నెట్టంపాడు కోయిల్ సాగరు మంజిర అదే విధంగా ఇక్కడ ఉండే ప్రాజెక్టులు అన్ని ఆనాడు కాంగ్రెస్ పార్టీ లేకపోతే నిజాం సర్కార్ కట్టిన ప్రాజెక్టుల కింద ఒక కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు మనం పండిస్తే ఈ గొప్పతనం అంతా తీసుకెళ్లి ఫామ్ హౌస్ లో వండుకున్న వాళ్ళు వాళ్ళ ఖాతాలు రాసుకుంటారు అధ్యక్ష ఎట్లా అధ్యక్ష అబద్ధాలకు కూడా అద్దుండాలి కదా అధ్యక్ష అబద్ధాలకు పోటీ పెడితే వాళ్ళే ఒకటి రెండు మూడు నాలుగు ఒకటి నుంచి వంద వరకు అవార్ట్లను వాళ్ళే కొట్టేస్తేట్టున్నారు అధ్యక్ష ఎట్లా అధ్యక్ష ఇది అందుకే నేను ఈరోజు చెప్తున్నా అధ్యక్ష ఇట్లాంటి అబద్ధాల పునాదుల మీద మళ్ళీ మీరు గెలవరు ఇట్లాంటి అబద్ధాలు మీరు మానకపోతే పార్లమెంట్లో గుండు సూనిచ్చిరు తర్వాత ఎన్నికల్లో అభ్యర్థులు పెట్టుకోలేని పరిస్థితి వచ్చింది పోటీ చేయలేని పరిస్థితి ఉంది పార్టీ కుప్పగూలినాక కూడా ఇంకా అర్థం చేసుకోకుండా ఇంకా శిథిలాలల్లోనే ఎత్తుక్కోవాలని మా తాతలు నేతులు తాగినారు మా మూతుల వాసన చూదు అని ఈ గొప్పలేదు అధ్యక్ష పొంకనాల పోసిగా కంటే మూడు ఎట్లుంటే ముప్పై ఆరు దొడ్లు ఉన్నాయని చెప్పిండనకటికి ఇట్లనే ఉన్నది అధ్యక్ష వీళ్ళు చెప్పుకునేది ఏందుంది మీ దగ్గర ఏందుంది అన్నీ పోయినాయి ఏం మిగల్లా మీరు మీరు తెలంగాణకు ఏం మిగిల్చలేదు మీ దగ్గర కూడా ఏం మిగల్లా ఇప్పటికైనా మర్యాదగా నన్ను ఉండడం నేర్చుకోండి మర్యాదగా ఉంటేనే ఉన్నా ఉపయోగం ఉంటుంది ఆ రోజు న్యూయార్క్లో అక్కడెక్కడో దీన్ని కాళేశ్వరం గురించి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు ప్రపంచంలో ఎనిమిదో వింత అన్నారు ఏమైంది అధ్యక్ష వింత మూడేళ్ళకు ఉపగలింది ఇప్పటికైనా నా రిక్వెస్ట్ ఒక్కటే వయసు ఉన్నది సరే ఇద్దరు ఆడ ఆశ పడుతున్నారు పెద్ద మనిషం వదిలేటట్లు లేడు మేమందరం కూడా పెద్ద మనిషి ఉంటేనే బాగుంటుంది ఇలా చేతికిస్తే ఏం చేస్తారో తాడుబొంగరని లేకుండా అని తెలంగాణ సమాజానికి ఓ భయం ఉంది వాళ్ళిద్దరు పోటీ తెలంగాణ ప్రజల సాగుకొచ్చింది అధ్యక్ష మీరు చూడండి ఎప్పుడైనా ఒక ఆయన పొద్దున్నే ట్విట్టర్లో పెడతాడు పదకొండు గంటలకు ఒక ఆయన ప్రెస్ మీట్ పెడతాడు నాలుగు గంటలకు ఇంకొక ఆయన పర్యటన ఆడిపోయి ఇద్దా అంటారు వీళ్ళందరూ చూసేవరకల్లా సాయంత్రం మేడం గారు అందరిని పిలిపించి సమావేశం పెడుతుంది ఏం పోటీ ఇది ఎందుకు పోటీ అసలేనాయన నేను ఎనకటికి చెప్పిన అధ్యక్ష వెనకటికి ఆయన మారుతుండు ఈయనకిస్తుండని కొంతమంది పాపం తెలియని అమాయకులు అందులో ఉన్న మంత్రులు మా పెద్దసారు పోతున్నాడు మా చిన్నసారు అని భజన సంఘం పెట్టి భజన చేసింది నేను రోజు చెప్పిన ఈపును చింతపండు అని పెద్ద మనిషి వచ్చి చెప్తాడని సరిగ్గా నేను చెప్పిన నెలకే వచ్చి చెప్పిండు ఎవరు వాడు అన్నాడు ఈపు చింతపండు అవుతుంది ఇంకోసారి మాట్లాడతాను ఆయన మంచిగా ఉన్నాడు ఆయనకి ఏం ప్రాబ్లం లేదు వీళ్ళు ఆశపడ్డ ప్రయోజనం లేదు ఆయన బాగుండాలి వందేళ్ళు ఆరోగ్యంగా ఉండాలి ఆయన ప్రతిపక్షంలో ఉండే ఆయన అనుభవాలతో మాకు సలహాలు ఇవ్వాలి వాళ్ళిద్దరు ఆశపడి పోటీ పడి పెద్ద మనిషికి ఏమైనా ప్రమాదం తెచ్చేటట్టున్నారు అధ్యక్ష మీరైనా ఆ వేదిక మీద నుంచి ఆ పోలీసు వాళ్ళకు కొంచెం ఆదేశాలు ఇచ్చి వీళ్ళకు కూడా ఏదైనా జ్ఞానోదయం కలిగేటట్టు ఏదైనా మా నాలుగు మంచి మాటలు చెప్పండి అధ్యక్ష మా పెద్దలు జానారెడ్డి గారన్నా లేకపోయారు ఈ సభలో కనీసం వాళ్ళకి ఏమైనా మంచిగా వచ్చాడు చెప్పనీకే కాబట్టి దయచేసి ఇట్లాంటి పనులు మాని ఇట్లాంటి పనులు మాని మీరు ప్రతిపక్ష పార్టీగా మీరు సలహాలు సూచనలు ఇవ్వండి మాకు ఏం అభ్యంతరం లేదు నేను తెలియజేస్తున్నా అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష రామారావు గారు ఇవ్వండి సార్ క్లారిఫికేషన్ ఇవ్వండి సార్ ముఖ్యమంత్రి గారు మాట్లాడినారు కదా వారి గురించి కూడా మాట్లాడారు ఇవ్వండి అధ్యక్ష అయిపోయిందా సార్ లేక రిప్లై ఇంటర్వెన్షన్ ఏంటి సార్ ఇది రిప్లై ఇచ్చింద్రా ఇది ఇంటర్వెన్షన్ గంట గంట ఇరవై నిమిషాలు మాట్లాడేది సార్ అధ్యక్ష నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా సార్ ముఖ్యమంత్రి గారికి ఇంత ఫ్రస్ట్రేషన్ పనికిరాదు రిప్లై ఇవ్వడానికి వారు జీవితంలో మాకు ఇప్పుడు కాదు అధ్యక్ష రెండు వేల తొమ్మిది నుంచి చెప్తున్నాడు ఆయన ఈనాడ కూర్చుంటా కూర్చుంటా అన్నాడు కూర్చున్నాడు కూర్చున్నాక కూల్ కావాలి కదా అధ్యక్ష మరి ఇప్పుడు ఎందుకింత ఫ్రస్ట్రేషను ఎందుకింత నిస్పృహ ఎందుకింత ఆవేశము మాకైతే అర్థం కావట్లేదు అధ్యక్ష అధ్యక్ష ఈ ముఖ్యమంత్రి గారిలో ఒక అపరిచితున్నాడు అధ్యక్ష ఎందుకంటే బయట చెప్తాడు అధ్యక్ష మన రవీంద్ర భారతిలా మన ఎవడు నమ్మతలేడు మనకు అప్పు ఉడతలేదు ఎవడు నమ్మతలేడు దివాలా దిశ అని బయట చెప్తాడు ఇక్కడికి వచ్చాము లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పు చేసిన రొమ్ము విరుచుకొని చెప్తున్నారు మాకు అర్థం కావట్లేదు అధ్యక్ష ఆయన కరెక్టా ఈయన కరెక్టా రాము రెమోనా ఎవరు కరెక్టో తెలుస్తలేదు అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు నేను పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నా నేను బ్రహ్మాండంగా పనిచేస్తున్నా ఒక్కరో సెలవు పెట్టలే నేను నలభై సార్లు కాకపోతే నాలుగు వందల సార్లు పోతే ఢిల్లీ పో అధ్యక్ష నిన్నెవరొద్దన్నారు బ్రహ్మాండంగా తిరుగు అధ్యక్ష పెట్టుబడులు వస్తున్నాయి దావోస్లో ఒకటి మించి ఒకటి లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు నలభై వేల కోట్లు తన్నుకొని తనుకొని వస్తున్నాయి సంక్షేమం అద్భుతం అన్నీ అయిపోయినాయి ఐదు గ్యారంటీలు మరి ఎందుకు అధ్యక్ష ముఖ్యమంత్రి గారు డెబ్బై ఒక్క వేల కోట్ల ఘాటా పడ్డది ఖతమైపోయింది మా డెబ్బై ఒక్క వేల కోట్ల అంచనాలు తగ్గిందని గన్పూర్లో చెప్పింది స్టేషన్ గన్పూర్లో ఎందుకే అంటున్నా అధ్యక్ష నేను వదికేమో పైసలు లేవంటారు అధ్యక్ష ఉద్యోగులకు డిఏలకు పైసలు లేవు ఉద్యో ఆరు గ్యారంటీలకు పైసలు లేవు తులం బంగారంకు పైసలు లేవు కానీ మళ్ళీ ఇదే ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారు అధ్యక్ష బ్రహ్మాండంగా ఫ్యూచర్ సిటీ హెచ్ఎండిఏకు ఇరవై ఇరవై వేల కోట్లతోని టెండర్లు జీహెచ్ఎంసీలో ఏడు వేల కోట్ల టెండర్లు వాటర్ వర్క్స్లో పద్నాలుగు వేల కోట్ల టెండర్లు కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ల నాలుగు వేల నాలుగు వందల కోట్ల టెండర్లు ఫ్యూచర్ సిటీలో ఆరు లైన్ల మెయిన్ రోడ్డు రెండు వైపులా రెండు సర్వీస్ లైన్లు మొత్తం పది లైన్లు ఐదు వేల కోట్లు మూసి సుందరీకరణ లక్షన్నర కోట్లు ఇన్నిటికి పైసలు ఉన్నాయి కానీ ఆరు గ్యారెంటీలకు పైసలు లేవు తులం బంగారం పైసలు లేవు మహిళలకు ఇచ్చేందుకు రెండు వేల ఐదు వందలు లేవు దేనికి పైసలు లేవు అధ్యక్ష రుణమాఫీ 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 అధ్యక్ష నాకు అర్థం కావట్లేదు అధ్యక్ష రుణమాఫీ అంటే నేను ముఖ్యమంత్రి గారిని సూటిగా అడుగుతున్నా అధ్యక్ష వారిది కొడంగల్ నియోజకవర్గం నా సిరిసిల్ల నియోజకవర్గం అధ్యక్ష మీరు కావాలంటే ఈరోజు సభ అయిపోయింది కదా అధ్యక్ష ఈ రేపు మీరు ఏ టైంలో అంటే ఆ టైంలో ముఖ్యమంత్రి గారు పోదాం కొడంగల్ పోదామా సిరిసిల్ల పోదామా ఈ ఊరు కూడా మీ ఇష్టం ఏ ఒక్క ఊర్లో వంద శాతం రుణమాఫీ అయింది అనే మాట చెబితే నేను శాశ్వతంగా రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా ఇది నా ఛాలెంజ్ స్వీకరిస్తారా కొడంగల్లా కానీ కొండారెడ్డిపల్లె కొండారెడ్డిపల్లె పోదామా అధ్యక్ష అంటే చెప్పడానికి కూడా కొంత ఉండాలి అధ్యక్ష వారే కదా అధ్యక్ష రైతులను రెచ్చగొట్టింది